Hello guys, welcome back to our channel. Friends, video విషయం ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా, సో అదనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనమైతే తంగేడు పువ్వుకి వచ్చినాము. తంగేడు అయితే ఇక్కడ సర్కిల్ లేదు. సో ఈరోజు ఫారెస్ట్ మొత్తం తిరగాల్సి ఉంటుంది. ఎందుకనంటే తంగేడు కోసం చాలామంది వచ్చేసిర్రు. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో అయితే తంగేడు లేదు. మనం ఫారెస్ట్లో ఇంకా చాలా ముందుకు పోయి చూద్దాము. Let's go.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా బండి ముందుకు పోదు. సో మనం నడుచుకుంటూనే తిరగాలి. ఇక్కడ వైపు చూడాలి, చెట్లకు పువ్వు ఉన్నదా లేదా చూసి అర్థమైపోతుంది. ఇంకా చాలా ముందుకు పోవాలి మనం. ఇంకా అరే ఇంకా ముందుకు పోదాం. నీలగిరి చెట్లు ఇప్పుడే అది ఎర్రగా ఉన్నాయి ఆకులు. ఆకులను చూసి తంగడుగులు అనుకున్నాం. చీ అవ్వ, పువ్వు చాలా దొరికింది అనుకున్నా. ఛీ, అరే పువ్వు దొరకడు కష్టమే ఉంది. అరే మనం ఏం చేద్దాం చెప్పన్నా, ఈ కాలువ ఉంది కదరా, ఈ కాలువ పట్టుకొని చక్కగా పోదాము. గట్ లెఫ్ట్ కొడదాము. అక్కడ వైపు అంతా షీది షీది ఉంటుంది, ఎవరు పోరు ఆ షీదిలో పడి. మనం పోతే మనకు పువ్వు దొరుకుతుంది ఖచ్చితంగా. అంటే పువ్వు కోసం చాలామంది ఏం చేస్తారంటే మంచిగా అలకగా ఓపెన్ ప్లేస్లో చెట్లు ఉంటే ఆ పువ్వు ఉంటే తెంపుకొని పోతారు. కానీ షీదుల పొంటి ఎవరు పోవాలని ఇష్టపడరు కదరా. సో మనం ఆ రిస్క్ చేద్దాం, మనం పోదాం. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? సబ్స్క్రైబ్ కాదురా, ఎట్లా అనిపిస్తుంది? పువ్వు దొరుకుతుందా అనిపిస్తుందా, దొరకదా అనిపిస్తుందా?
దొరుకుతాయి ఫ్రెండ్స్, దొరుకుతాయి.
దొరుకుతుందా? ఓకే.
చాలా లోపలికి అయితే వచ్చేసినాము, పువ్వు మాత్రం దొరుకుతలేదు, కొంచెం కూడా దొరికేటట్లేదు. సో ట్రై చేద్దాం, ట్రై చేస్తే ఖచ్చితంగా దొరుకుతుంది. అరే ఇటు వచ్చిర్రా బాబు, ఇగో ఇరుసుకపోయిర్రు. ఇగో మనం ఇంకా ముందుకు పోదాం, కానీ మనం ముందు ట్రై చేద్దాం రా. దీని పోంటే ఈ ముందు చూస్తే ఉండే అవకాశాలు ఉన్నాయి. మా శీతలకి వెళ్ళి కూడా వచ్చినారా అంటే మనం ఏమన్నా తోపులమా? మనమే ఓనికి శీతలకి వెళ్ళి వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళకి ఊరదంటవా? ఈ అమ్మ జీవితం, ఈ షీది చూడరా బాబు, ఈ షీదలకి వెళ్ళి నడవనికి కూడా వస్తలేదు. ఇగో ఏంటంటే మనము ఆడాడ చెట్టుకు పువ్వులు కనబడితే ఇసబెట్టినాం, ముందుకు ఇంకా బాగా దొరుకుతుంది అని చెప్పి. ఈ కాడ నుంచి చెట్టుకు ఒక్క పువ్వు కనబడ్డ అది తెంపుకొని సంచిలో వేసుకోవాలి రా బాబు. కొంచెం కొంచెమే చాలా అవుతుంది లాస్ట్ వరకు, లేకపోతే ఇట్లా అయితే మనకు ఒక్క దగ్గరనే చాలా దొరకాలి, ఒక్క దగ్గరనే తెంపుకుంటామంటే కష్టం. అమ్మ తోడు, అరే ఏందిరా ఇది, ఏందిరా ఇది, మనం అయిపోతున్నాం రా షీదిలా. ఓర్ని అమ్మ జీవితం. అరే తోవ వచ్చేసింది రైటు, అమ్మ తోడు. ఈ తోవ కొండి చూద్దాం, ముందు దాకా పోదాము, ఏమైనా దొరికిందనుకో తెంపుదాము, లేకపోతే ఈ తోవ పట్టుకుని అటు లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా పువ్వు కొంచెమన్నా దొరుకుతా దొరకదురా. ఓ ఈ చెట్టుకు ఒక పువ్వు ఉంది, తెంపుది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపితేనే చాలా అవుతుంది, కొంచెం కూడా సెట్టదు. అగో తెంపేసి ఇగో లొకేషన్ అదిరిపోయింది, మంచి వాటరు.
మొత్తం మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు. నేను ఒక్కటే విషయం,
ఓయ్ అమ్మ జీవితం. అరే ఇక్కడ చాలా ఉన్నాయి రో.
పెద్ద మర్రి చెట్టు ఇదంతా.
చూసిరా గాయస్, ఈ వీడియోని కొంచెం సపోర్ట్ చేస్తే మనం ఈ ఫారెస్ట్లో ఒక క్యాంపింగ్ వీడియో కూడా ప్లాన్ చేద్దాము.
ఎట్లా ఎట్లా అనిపించిందిరా?
ఏ మస్తుంది రా, ఇంత చూస్తుంటే అసలు వేరే ఏం నేనే ఉంటే ఈరోజు పోవద్దియా పోవద్దియా. వావ్ బాగుంది.
గద గదైనా నచ్చిందారా లొకేషన్?
చూసా ఒకసారి చూడు, ఒకసారి ఇట్లా తిప్పి చూపి మొత్తం.
ఇక్కడ చాలా ఉన్నాయి, ఇవన్నీ ఊడలురా. ఈ ఊడల నుంచి మళ్ళీ చెట్లు తయారవుతున్నాయి. ఇగో ఇది ఊ ఇది ఇక్కడ నుంచి ఇగో ఈ లొకేషన్ చూస్తుంటే దయ్యాలు నివసించే ప్లేస్ లెక్క ఉందిరా బాబు. ఏదో మర్రి చెట్లు, ఈ చిక్కగా చెట్లు, ఇదంతా చూడడానికి బ్యూటిఫుల్గా ఉంది. కానీ నైట్ అయితే భయం అవుతుండొచ్చు. చూద్దాం ముందు పోందా. మనం ఈ లొకేషన్ చూసుకుంటుంటే ఇక పువ్వు దొరికినట్టే మనకు. ఈ వీడియోని అయితే మీరు సపోర్ట్ చేసినట్లయితే మనము ఈ ఫారెస్ట్లో ఒకరోజు క్యాంపింగ్ చేద్దాం. గాయస్ చూసిరు కదా, ఫారెస్ట్లో అయితే ఇంత వాటర్ ఫ్లోయింగ్, ఈ చెట్లు, ఈ లొకేషన్ చూస్తే మాత్రం వేరే లెవెల్ అద్దరిపోయింది అసలు. ఇక్కడ నుంచి ఓదైతే లేదు నిజానికి, మస్తుంది లొకేషన్ అయితే. అరే ఈ ముందడికి పోతే బాట లేదు, మనం కొంచెం ముందు పోతే తొవ్వ వస్తుంది, అటు తోవ పట్టుకుని అటు ముందుకు పోతే అయిపోతుంది. అరే ఇక్కడ పుట్టనారా, చూసుకుంటా పోవాలా రే, పుట్టలు కూడా డేంజర్గా ఉన్నాయి. ఫారెస్ట్లోకి వచ్చినాము, అడవంతా తిరుగుతున్నాము, చాలా లోపలికంటే లోపలికి వచ్చేసినాము. అరే అవి అడుగులు, అవి ఏం అడుగులురా, పంది అడుగులారా? ఇట్లున్నాయిరా ఇంకా ఇట్లా కొన్ని ఉన్నాయి ఇంకా అడుగులు. పందులాయారా? అరే చూసుకుంటే వాళ్ళరా బాబు, పందుల గుంపు వచ్చి మీద పడ్డది అనుకో పిక్తాం చెట్లు. అరే ఆ చెట్లకి అంత ఫ్లోలో ఒకసారి మందుల వే వే అని కూడా వస్తూ ఉంటాయి ఒక్కసారి మీదికి. అరే అవి ఇట్లా చూడంగానే అయిపోతుంది పని, చల్లగా అవుతుంది పానము. ఇక అవి చూడంగానే ఇంకా ఆలోచనలు తెచ్చి మనం పందులు రాగానే పందుల గుంపు వచ్చి మీద పడుతుంటే అరే నేను అటురుకాలు ఇటురుకాలు అది ఉండదు, భయపడకుండా అప్పుడే స్టక్ అయ్యి నిలబడతాం. ఆనే అర్థం కాదురా టెన్షన్లా. ఆయన ఒక్కటి వచ్చి ఆయన ఒకసారి బెక్కుమన్నదంటే కథమే పీక్తాం. చూసుకుంటూ పోవాలి ఫారెస్ట్ కొంచెం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంత డేంజర్ కూడా ఉంటుంది రా బాబు. అయితే పువ్వుకి అయితే వచ్చేసినాం కదా, లోపలికి అయితే వచ్చేసినాము. ఇంతవరకు ఒక ఎన్ని రెండు పువ్వులు తెంపినామా, రెండు పువ్వులు తెంపినాము, ఇంత లాంగ్ వచ్చేసినాము. అయితే మనోని ఫీలింగ్ ఏంటంటే పువ్వు కానీ తోలుకొచ్చినాము, అడవిలో దింపే దింపుతున్నావు, ఇంతవరకు పువ్వు దింపుతలేవు అని చెప్పేసి ఉన్నట్టుంది, అంతేనా?
లేదు లేదు గాయ్స్, పువ్వు లేకున్నా సరే కానీ అడవిలో లొకేషన్ మస్తు అదిరిపోయినాయి.
అరే ఇప్పుడు లొకేషన్ అదిరిపోతే కాదురా, ఇంటికి పోతే తిడతారా, పువ్వు కావాలి దా.
అంటే
అరే బండి సౌండ్ వస్తుంది, తోవకు వచ్చేసినాం ఆల్రెడీ ఇటు.
అయితే మనం సర్కిల్ వేసాం అనమాట. అక్కడ నుంచి ఇట్లో ఇట్లో ఇట్లా తిరుక్కుంటూ వచ్చినాము. అయితే ఇక్కడ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే కొంచెం అక్కడ ముందర కొన్ని చెట్లు ఉండే. గైస్ మీకైతే ఒక కాలువ చూపిస్తా, వాటర్. ఇంతకుముందు ఇంతకుముందు ఒకటి ఫ్లో చూపించిన కదా, ఆ ఫ్లో అనేది దీనికే కనెక్ట్ అవుతుంది అనమాట. కాలువ ఒకసారి చూడండి, మీకు చూపిస్తా. సో ఇదన్నమాట, ఇక్కడ నుంచి వాటరు ఇట్లా ఫ్లో అవ్వకుండా పోయి ఆ ముందుకు ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చెరువు లెక్క. మళ్ళీ అక్కడ నుంచి ఆ పక్కన ఇంకా వేరే ఊరు ఉంది, అక్కడికి ఫ్లో అయిపోతాయి అనమాట. ఒకసారి మీకు చూపిస్తా. మనం ఇక్కడ రూట్ లేదు అక్కడ పోవడానికి, సో మనం కొంచెం ముందు పోయి అక్కడ వెళ్ళిపోదాం. సరే, ఆ కట్టపొంటి పువ్వు కూడా ఉంటుంది, చూద్దాం అట్లే. కొంచెం ఆడ చెరువు కదా, అక్కడ ఒక కట్టు ఉంటుంది, ఆ కట్టపొంటి పువ్వు కూడా ఉంది. బట్ ఇప్పుడు ఉన్నదా మరి తెంపిరా చూడాలి. ఈ సీదేమో అడ్డోలుగా పడైంది. అరే చూసుకుంటారా, అరే చెరువు కాడికి అయితే వచ్చేసినాం కానీ మనము రూటు అటు లేదు అటు పోవడానికి. గాయస్ మనమైతే ఆ చెట్ల నుంచి అయితే బయటకు వచ్చేసినాం. అంటే ఒక చీకట్ల నుంచి ఒక వెలుగులోకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఒకటి నీలగిరి తోట అని చెప్పేసి ఉన్నది ఫారెస్ట్లో. మనకు దొరుకుతాయి ఇక పువ్వు, ఇలానే పువ్వు ఇక్కడ సైడ్ ఉంటుంది, జర చూడాలి. ఇక ఇక్కడనే ఇలా తిరిగితే మనకు పువ్వు దొరికే అవకాశాలు ఉన్నాయి. చూడండి గాయస్ ఎట్లుంది లొకేషన్ అయితే అదిరిపోయింది. ఇలా చెట్లు ఇంకా ముందడుకు ఉంటాయి, తెంపుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఆ కాలువ కాడికి పోదాం, ఆ కట్టపోంటి కొన్ని పువ్వులు ఉంటాయి. దా చలో మనం కొంచెం బ్యాక్ వెళ్ళిపోదాం. వాటర్ ఫ్లోయింగ్ ఇక్కడ వెళ్ళిపోతుంది. ఇక్కడ అంతా ఇది స్టోరేజ్ ఏరియా అన్నమాట. ఒకసారి చూడండి మీరు ఎట్లా అనిపిస్తుందిరా.
ఏ బాగుంది, నేను చెప్తున్నా.
అంతేనా?
ఇంత పీస్ఫుల్గా ఇంత మంచిగా అంటే మనకి టెంపుల్లో ఒకటి ఇట్లా అడవిలో కూర్చొని దొరుకుతుంది. యా అన్నీ అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగుంటుందని. లొకేషన్లో మాత్రం అదిరిపోయినాయి. ఏమాట కామాట రోజు ఇంటికాడ మనం పువ్వు తీసుకు తీసుకోకుండా అయితేనే ఉంటుంది. కాకపోతే లొకేషన్లో మాత్రం అదిరిపోయినాయి.
అయితే ఇక్కడ కామెడీ విషయం ఏంటంటే మనము అంటే మన అడవిలో స్టార్ట్ అయ్యి వేరే అడవిలోకి కూడా వచ్చేసినాం, అంటే వేరే ఊరు అడవిలోకి. సో ఇంతవరకు మనకు పువ్వు అయితే దొరకలేదు. సో ఇంకా ముందు పోయి ట్రై చేద్దాము. అరే ఇంకా ముందు ఇక్కడ పోతే ఊరు ఉంటుందిరా, వేరే ఊరు ఉంటుంది, వేరే ఊరు దగ్గరికి వచ్చేసినాం కానీ పువ్వు దొరకలేదు ఇంకా.
ఆ సంచి ఉందా పారేసినావా?
తర్వాత
కొంచెం ముందు పోయి అయితే చూద్దాం. అంటే మనలో ఫీలింగ్ ఏంటంటే ముందు పోయి చూద్దాం, ముందు పోయి చూద్దాం, ముందు పోతున్నాను పువ్వు మాత్రం దొరకలేదు. మీరు కొంచెం సపోర్ట్ చేయండి గ్యాస్, కొంచెం ఈ వీడియోకి ఈ వ్లాగ్కి సపోర్ట్ చేస్తే మనం ఈ ఫారెస్ట్లో ఒక క్యాంపింగ్ వీడియో ప్లాన్ చేద్దాము. అట్లనే ఇంకా కొన్ని క్యాంపింగ్ వీడియోస్ కాకుండా ఇంకా కొన్ని వెరైటీగా వెరైటీగా ఈ ఫారెస్ట్లో కొన్ని వీడియోలు అయితే ప్లాన్ చేద్దాము.
మంచి మంచి లొకేషన్లు.
ఇంకా ఇంకా సైడ్కి పోతే ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి ఇంకా కూడా. బట్ అంతా మీరు అంటే మీ చేతుల్లోనే ఉంది. మీరు ఈ వీడియోకి సపోర్ట్ చేసిర్రు అనుకో, అరే మనల్ని సపోర్ట్ చేస్తారు కదా, అంటే మన ఫారెస్ట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం, మంచిగా బ్యూటిఫుల్గా చూపిద్దాం మనలకి అని చెప్పేసి అనిపిస్తుంది కదా మీరు సపోర్ట్ చేయడం వల్ల. ఈ వీడియోకి సపోర్ట్ చేయకపోతే సపోర్ట్ వస్తలేదు కదా, నెక్స్ట్ ఇంకా వేరే ఇంకా వేరే ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వేరే పోతుంది అన్నమాట. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మనము ఇంకా ఫారెస్ట్లో ఇంకా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్గా మంచిగా ప్లాన్ చేద్దాం వీడియోస్ కొన్ని. సో అదనమాట, కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే ఈ వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయకపోతే అంతే అన్నమాట. సో మనం అయితే ఇక్కడ లాంగ్ అయితే వచ్చేసినాము, పువ్వు మాత్రం దొరుకుతలేదు. ఇవి ఇటు వస్తే ఈడు ఉంటుందారా, ఈ ఊరలో ఇదంతా తిరిగి తెంపుకొని పోతారు. ఏమున్నా మనకు పువ్వు దొరికేది అంటే ఆ మధ్యలోనే దొరికేది ఉండే, ఆ మధ్యలో కూడా లేదు పువ్వు. నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. అరే ఇట్లా చక్కగా పోతే ఊరు వస్తుంది, ఇక ఊళ్ళోకి పోయి ఏడ తిరుగుతావు పువ్వుకు. కుక్కల సౌండ్ వినపడుతుందా? విలేజ్ ఇక్కడ పోతే ఇల్లు మనం అప్పుడు చూసాం కదా ఒకసారి ఒకసారి మనం ఇట్లనే సేమ్ ఇట్లనే తిరుక్కుంటా తిరుక్కుంటా పోయినాము. లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్కి దొరికింది అటు ఊరు దగ్గరనే
నీలగిరి తోట.
నీలగిరి తోట లాస్ట్లో అలా ఎట్లా దొరికినప్పుడు ఇది మళ్ళీ ఇంతకుముందు చూపించిన లొకేషన్ కాదు, సపరేట్గా మళ్ళీ ఇది ముందుకు ఇంకోటి ఇంకొకటి స్టోరేజ్ అన్నమాట వాటర్కి. మనము ఇంకా ముందుకు చూసినాం కదా ఇంతకుముందు, అది వేరు ఇది వేరు అన్నమాట, రెండు ఒకటి కాదు. పైన పైన నెత్తి మీద రైట్. గాయస్ పువ్వు అయితే కొంచెం అయితే దొరికింది. ఇక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక ఇక్కడ కాలువ ఉంటుంది ఒకటి, ఆ కాలువ పట్టుకొని వెళ్ళిపోతే మనకు కొంచెం పువ్వు దొరకవచ్చు. ఇప్పటికైతే కొద్దిగా అయితే దొరికింది మరి. అరే మిల్లర్, అరే జారుతుందిరా. మనకు ఇక్కడ సైడు ఈ ఏరియా మొత్తం పువ్వు ఉన్నది, ఇది తెంపుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాము. పువ్వు అయితే సరిపోయింది, అనుకున్నంత అయితే దొరికింది. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా మనం అయితే బండి కాడికి వచ్చేసినాం. ఓవరాల్గా ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్?
సూపర్. చూసిరుగా ఫ్రెండ్స్, తిరిగి తిరిగి.
And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
ఇదన్నమాట ఓవరాల్గా వీడియో అయితే. <clears throat> మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకొక విషయం ఏంటంటే బ్రో మీరు ఇట్లాంటి వ్లాగ్స్ చేయండి బ్రో బాగుంటుంది అంటే కామెంట్ చేసేయండి, మనం అట్లాంటివి కూడా ట్రై చేద్దాము. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తా. Bye friends.